Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodumuru. Yes, T S D S C School Assistant Biological Science లో ఇంటర్మీడియట్ లింక్ టాపిక్స్ ఏం చదవాలి యాజ్ పర్ సిలబస్. సో మరి intermediate first year second year botany zoology Telugu academy text బుక్స్లో లింక్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఏవి ఏ పేజెస్లో ఉన్నాయి, పర్టికులర్గా ఆ టాపిక్ మీరు తెలుగు అకాడమీ బుక్లో ఏ పేజెస్ చదవాలి అనేది సో చాలా అంటే దాదాపు ఒక త్రీ ఫోర్ అవర్స్ కూర్చొని ఇది చేశానండి. ఇది ఒకసారి అయితే చూద్దాం, ఇది ఏ పేజ్లో ఏముంది, ఏ అంశం ఉందో చూద్దాం. సో యాజ్ పర్ నేను ఇక్కడ ఏదైతే మెన్షన్ చేసినా అలా చదువుకుంటూ వెళ్ళిపోతే ఇంటర్మీడియట్ లింక్ టాపిక్స్ అన్నీ కూడా కవర్ అయిపోతాయి. మన ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అనేకం ఉంటాయి. అండ్ అదేవిధంగా డిస్క్రిప్షన్లో Whatz Behind అనేటువంటి యాప్ ఉంటుంది. అండ్ డిఎస్సి డెమో వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. అండ్ ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా వీడియో చివర లైక్ అయితే తప్పకుండా చేయండి, లైక్ చేయకుండా ఎగ్జిట్ కాకండి. అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రైట్, సో ఇక్కడ చూద్దాము మనకు ఇంటర్మీడియట్లో యాక్చువల్గా లింక్ టాపిక్స్ ఏమేమి ఉన్నాయి, సో ఏది ఎక్కడ ఏ పేజ్లో ఉందని చెప్తాను. సో చూద్దాం ఒక్కొక్కటిగా. అండ్ మోర్ ఎవర్ ఈ యొక్క పీడిఎఫ్ ఫైల్ అనేది ఇది పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండేటువంటి ఫైల్. ఈ ఫైల్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఉంచుతాను, చూడండి. అండ్ డిస్క్రిప్షన్ డౌన్లోడ్ చేసుకుని అవసరం అయితే ప్రింట్ కూడా తీసుకోవచ్చు, టూ పేజెస్ ఉంటుంది. రైట్, ఇక్కడ చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇక్కడ చూడండి, ఒకటి పాఠ్యాంశంలో మొదట ఉన్నటువంటి శాస్త్రవేత్తల గురించి, పాఠ్యాంశం చివర ఉన్న పారిభాషిక పదకోశం తప్పకుండా చదవండి, గ్లోసరీ ఉంటుంది. సో మనకి ఏదైతే లింక్ టాపిక్ ఉందో ఆ లింక్ టాపిక్ స్టార్ట్ అయ్యే ముందు ఎగ్జాక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి రైట్ సైడ్లో స్టార్ట్ అయింది అనుకోండి, లెఫ్ట్ సైడ్లో జస్ట్ చిన్న ఇంట్రొడక్షన్ ఉండేసి దానిపైన ఒక సైంటిస్ట్ గురించి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ సైంటిస్ట్ గురించి అతని చరిత్ర ఏంటి, అతను రాసినటువంటి గ్రంథాలు ఏంటి, ఇవి కంపల్సరీ చదవలసినటువంటి అంశాలు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒకసారి బాటనీలో ఇలా అంటే ఆ పర్టికులర్ టాపిక్ స్టార్ట్ అయ్యే కంటే ముందుగా థియోఫ్రాస్టస్ గురించి ఇవ్వడం జరిగింది, తను రాసినటువంటి గ్రంథం గురించి డిఎస్సిలో ఒకసారి క్వశ్చన్ అడగడం జరిగింది. కాబట్టి దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. సో స్పెసిఫిక్గా మన టాపిక్లో మెన్షన్ చేశాడు. సో ఫేమస్ బయాలజిస్టులు ఎవరు, వారు చేసినటువంటి సేవలు ఏంటి, వారికి సంబంధించిన అంశాలు ఏంటి ఉంది. కాబట్టి ఖచ్చితంగా పాఠ్యాంశం ముందు ఉండేటువంటి సైంటిస్ట్ గురించి దానికి సంబంధించినటువంటి ఏదైతే ఇతివృత్తం ఉంటుందో కంపల్సరీ చదవండి, మిస్ చేయకండి. అండ్ అదేవిధంగా మన పర్టికులర్ లింక్ టాపిక్స్ ఏవైతేనో ఈ లింక్ టాపిక్స్ చివరిలో మనకేంటంటే కంప్లీట్గా పదకోశం ఉంటుంది, మనకి గ్లాసరీ ఉంటుంది. సో పర్టికులర్గా నిర్వచనాలు కానివ్వండి, కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ కానివ్వండి అక్కడ ఉంటాయి. కాబట్టి ఇవి రెండు అంశాలు, పాఠ్యాంశం ముందు పాఠ్యాంశం తర్వాత ఉండేటువంటి ఈ రెండు అంశాలు తప్పకుండా చదవండి. రైట్, ఇక్కడ ఫస్ట్ టాపిక్లో చూసినట్లయితే బ్రాంచెస్ ఆఫ్ బయాలజీ ఉంది. జీవశాస్త్రంలో ఉండేటువంటి శాఖలు ఏవి ఎక్కడ ఉన్నాయో చూసినట్లయితే మనకు జీవశాస్త్రం అంటే బాటనీ వస్తుంది, జువాలజీ వస్తుంది. కాబట్టి రెండిట్లో ఉండేటువంటి అంశాలని చూడాలి. సో జెడ్ వన్ అంటే ఏంటంటే జువాలజీ ఫస్ట్ ఇయర్ గుర్తుపెట్టుకోండి, బీ వన్ అంటే botany first year, Z two అంటే zoology second year, B two అంటే botany second. Right, so zoology first year text బుక్లో వచ్చేసి ఆరు మరియు ఏడో పేజెస్ అండి. ఇవి పేజెస్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మెన్షన్ చేసినటువంటి నెంబర్స్ ఏవైతేనో ఇవన్నీ కూడా పేజ్ నెంబర్స్. సో ఇది వచ్చేసి మనకి ఇయర్ అండి, అంటే ఏ ఇయర్ బాటనీ జువాలజీ అనేది, ఓకేనా. సో ఇక్కడ జువాలజీ ఫస్ట్ ఇయర్లో ఉండేటువంటి సిక్స్ సెవెంత్ పేజ్ కంపల్సరీ చదవండి. అండ్ బాటనీ ఫస్ట్ ఇయర్లో ఉండేటువంటి thirty one and thirty five pages చదవండి, ఓకేనా. అండ్ శాస్త్రవేత్తలు మరియు సంస్థల గురించి మనకి ఫస్ట్ టాపిక్లో ఫస్ట్ సిలబస్లోని ఫస్ట్ యూనిట్లో ఇవ్వడం జరిగింది. సో మనకి లింక్ టాపిక్స్లో ఉండేటువంటి సైంటిస్టులు దానిలో ఉండేటువంటి ఏవైనా సంస్థలు వచ్చినట్లయితే డెఫినెట్గా చదవండి. సో ఇక్కడ పేజ్ నెంబర్ అని మెన్షన్ చేయలేదు, ఎందుకంటే లింక్ టాపిక్స్లో ఉండేటువంటి అన్ని సైంటిస్టులు చదవాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి సజీవ ప్రపంచం అండి, living world. So living world చూసినట్లయితే జువాలజీ ఫస్ట్ ఇయర్లో వచ్చేసి థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ పేజెస్ చదవండి తప్పకుండా. అండ్ బాటనీ ఫస్ట్ ఇయర్లో వచ్చేసి థర్డ్ పేజ్, అదేవిధంగా ఫోర్త్ పేజ్. ఇక్కడ జీవం అంటే ఏంటి, జీవుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, సో మొదలైనటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయబడ్డాయి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వర్గీకరణలో ఏమేమి ఉన్నాయని చూసినట్లయితే ఇక్కడ వర్గీకరణలో చాలా అంశాలు అయితే కనపడుతున్నాయి మనకి. రైట్, ఏవేవి ఎక్కడ ఉన్నాయో ఒకసారి అయితే చూద్దాం. ప్రోటోజువన్స్, శిలీంధ్రాలు, వైరస్లు అండి. ప్రోటోజువన్లు, శిలీంధ్రాలు, వైరస్లు వచ్చేసి మనకి సో మనకి రెండు మూడు ప్లేసుల్లో కవర్ అవుతున్నాయి కాబట్టి అక్కడ అంటే కొన్ని ఏరియాస్లో కొంత ఇన్ఫర్మేషన్ మనకు కనపడుతూ ఉంటుంది. జువాలజీ ఫస్ట్ ఇయర్లో ఎనిమిది నుండి పదిహేను పేజీలు తప్పకుండా చదవండి. ప్రోటోజోన్, శిలీంధ్రాలు, వైరస్ల గురించి కనపడుతుంది. సో ఇక్కడ అదేవిధంగా బాటనీ ఫస్ట్ ఇయర్లో చూసినట్టయితే పదిహేను నుండి ఇరవై ఆరు పేజీలు అండి, పదిహేను నుండి ఇరవై ఆరు పేజీలు. సో కనపడుతుంది అనుకుంటున్నాను మీకైతే. బాటనీ ఫస్ట్ ఇయర్లో పదిహేను నుండి ఇరవై ఆరు పేజీలు. సో ఇక్కడ zoology first year and botany first ఇయర్లో చూసినట్లయితే ఈ పేజ్ చూసినట్లయితే ప్రోటోజోన్, శిలీంధ్రాలు, వైరస్లు అనేవి కనపడుతూ ఉన్నాయి. సో ఇంటర్మీడియట్ ఎలా చదవాలనేది నేను చెప్పాను ఆల్రెడీ మీకు. సో ఎంత డెప్త్గా వెళ్ళాలి, ఎక్కడ ఏ మేరకు చదవాలనేది మనం యూట్యూబ్లో ఆల్రెడీ వీడియో పెట్టాం. సో ఎవరైనా చూడకుండా చూడండి ఒకసారి. అండ్ అదేవిధంగా సూక్ష్మజీవ ప్రపంచంలో చూసినట్లయితే మనకి వైరస్లు, బ్యాక్టీరియాల గురించి బాటనీ సెకండ్ ఇయర్లో ఉందండి. బాటనీ సెకండ్ ఇయర్లో ఒక పర్టికులర్ టాపికే ఉంది, అక్కడ మనకు యూనిట్ లాగా కనపడుతూ ఉంటుంది. సో పేజ్ నెంబర్ నూట ఇరవై మూడు నుండి నూట నలభై రెండో పేజీ వరకు ఇక్కడ మనకి బ్యాక్టీరియల్ వైరస్లు కనపడుతుంటాయి. సో బాటనీ సెకండ్ ఇయర్ అండి. అండ్ నెక్స్ట్ శైవలాల గురించి చూసినట్లయితే బాటనీ ఫస్ట్ ఇయర్లో ఇవ్వడం జరిగింది. పేజ్ నెంబర్ ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు అండి. శైవలాలంటే వాటి యొక్క లక్షణాలు ఏంటి, సో వాటిల్లో ఉండేటువంటి రకాలేంటి, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. రైట్. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఉపయోగకరమైనటువంటి సూక్ష్మజీవులు. సో ఇక్కడ బాటనీ సెకండ్ ఇయర్లో చూసినట్లయితే పేజ్ నెంబర్ రెండు వందల యాభై ఐదు నుండి రెండు వందల అరవై నాలుగు అండి బాటనీ సెకండ్ ఇయర్ బుక్లో. సో అదేవిధంగా మనకి పేజ్ నెంబర్ రెండు వందల నలభై ఏడులో బాటనీ సెకండ్ ఇయర్లో పేజ్ నెంబర్ రెండు వందల నలభై ఏడులో వచ్చేసి మనకి ఒక చిన్న టేబుల్ ఇచ్చాడు. టేబుల్ చదవండి. ఈ టేబుల్ నుండి ఒకసారి డిఎస్సిలో క్వశ్చన్ అడగడం జరిగింది జరిగింది సో కాబట్టి ఆ టేబుల్ కంపల్సరీ తప్పకుండా చూడండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే కేంద్రక పూర్వ నిజకేంద్ర కణాలు, నిజకేంద్ర కణం యొక్క అల్ట్రాస్ట్రక్చర్ నిర్మాణము మరియు అదేవిధంగా కణాంగాలండి, సెల్ ఆర్గానిల్స్. సో ఇవి వచ్చేసి కంప్లీట్గా మనకి బాటనీ ఫస్ట్ ఇయర్లో పేజ్ నెంబర్ నూట యాభై ఐదు నుండి నూట డెబ్బై వరకు ఇవ్వడం జరిగింది. సో కణం కావచ్చు, నిజకేంద్ర కణాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాటి మధ్య డిఫరెన్స్ కావచ్చు, వాటి యొక్క అల్ట్రాస్ట్రక్చర్ కావచ్చు, అండ్ అదేవిధంగా వాటిలో ఉండేటువంటి కణాంగాలు, ఇవన్నీ కూడా ఆ బాటనీ ఫస్ట్ ఇయర్ బుక్లో మనకి నూట యాభై ఐదు నుండి పేజ్ నెంబర్ నూట డెబ్బై వరకు ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే కణచక్రం, కణ విభజన. సో ఇక్కడ మనకి బాటనీలో చాలా క్లియర్గా ఇచ్చాడండి. బాటనీ ఫస్ట్ ఇయర్లో వచ్చేసి నూట తొంభై రెండు నుండి పేజ్ నెంబర్ రెండు వందల వరకు ఇవ్వడం జరిగింది. సో చాలా ఇంపార్టెంట్ ఇది. సో కంపల్సరీ రావడానికి, క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో మనకు అదేవిధంగా ఇక్కడ టెన్త్లో ఉంది, అంటే నేను స్కూల్ లెవెల్ ఏం చెప్పట్లేదండి, ఓన్లీ ఇంటర్మీడియట్లో మీరు ఏం చదవాలి అంతవరకే చెప్తున్నాను. నెక్స్ట్ వృక్ష కణజాలాలు చూసినట్టయితే బాటనీ ఫస్ట్ ఇయర్ బుక్లో రెండు వందల ఆరో పేజీ నుండి రెండు వందల ఇరవై ఒకటో పేజీ వరకు ఇవ్వడం జరిగింది. జంతు కణజాలాలు చూసినట్లయితే జువాలజీ ఫస్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్లో నలభై నుండి యాభై ఎనిమిదో పేజీ వరకు ఇవ్వడం జరిగింది. సో ఇవి వచ్చేసి మనకి ఏంటంటే కణజాలాల గురించి మనకు పేజ్ నెంబర్స్ అండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వృక్ష ప్రపంచంలో నెక్స్ట్ పర్టికులర్ టాపిక్ ఏదైతే ఉందో మనకు ప్లాంట్ వరల్డ్ ఉంటుంది. దాంట్లో వేరు, కాండం, పత్రం, పుష్పం, పుష్ప విన్యాసం, ఫలం, విత్తనం, నిర్మాణాలు, విధులు, వేరు, కాండం, పత్రం యొక్క రూపాంతరాలు, ఇవన్నీ కూడా మనకి బాటనీ ఫస్ట్ ఇయర్లో యాభై తొమ్మిదవ పేజ్ నుండి ఎనభై నాలుగో పేజ్ వరకు ఉన్నాయి. సో ఇవి ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. దీంట్లోంచి డ్యామ్ షూర్గా క్వశ్చన్ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి, డ్యామ్ షూర్గా క్వశ్చన్ వస్తుంది ఇక్కడ నుండి, ఓకేనా. సో ఎందుకంటే plenty of information, plenty of examples చాలా ఉన్నాయి ఇక్కడ మనకు చూసినట్లయితే. సో కాబట్టి బాటనీ ఫస్ట్ ఇయర్లో మనకి fifty nine page number fifty nine to eighty ఫోర్లో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా కనపడుతుంది. నెక్స్ట్ బాష్పోత్సేకం, రవాణా, వేరుపీడనం, ద్రవోద్గం, ఇవన్నీ వచ్చేసి మనకి బాటనీ సెకండ్ ఇయర్ బుక్లో పేజ్ నెంబర్ మూడు నుండి ఇరవై ఆరు, page number three to twenty six వరకు మనకి ఈ అంశాలన్నీ కవర్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా కిరణజన్య సంయోగక్రియ చూసినట్టయితే ఫోటోసింథసిస్ బాటనీ సెకండ్ ఇయర్ బుక్లో వచ్చేసి page number fifty five to seventy nine. So ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది కిరణజన్య సంయోగక్రియ మొత్తం కూడా కంప్లీట్గా. సో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది బాటనీ సెకండ్ ఇయర్లో. So fifty five to seventy nine.
నెక్స్ట్ వచ్చేసి రెస్పిరేషన్ ఇన్ ప్లాంట్స్ అండి. సో ఇక్కడ శ్వాసక్రియ ఉంది, మళ్ళీ నెక్స్ట్ మనకి జంతు ప్రపంచం ఏది దాంట్లో కూడా శ్వాసక్రియ ఉంటుంది. సో ఇక్కడ శ్వాసక్రియ ఏంటి, మొక్కల్లో ఏ విధంగా జరుగుతుంది అనేది అనమాట. ఎస్పెషల్లీ కణశ్వాసక్రియ గురించి ఇవ్వడం జరిగింది సిలబస్లో. బాటనీ సెకండ్ ఇయర్లో ఎనభై మూడు నుండి తొంభై తొమ్మిదో పేజీ వరకు కంపల్సరీ చదవాల్సింది. నెక్స్ట్ వచ్చేసి మొక్కల్లో వివిధ రకాల హార్మోన్లు, వివిధ రకాల హార్మోన్లు వచ్చేసి బాటనీ సెకండ్ ఇయర్లో పేజ్ నెంబర్ నూట పదకొండు నుంచి నూట ఇరవై వరకు ఇవ్వడం జరిగింది. సో చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మొక్కల్లో ప్రత్యుత్పత్తి అండి. సో అలైంగిక కావచ్చు, లైంగిక ప్రత్యుత్పత్తి కావచ్చు. బాటనీ ఫస్ట్ ఇయర్లో పేజ్ నెంబర్ ఎయిటీ సెవెన్ నుండి నూట ఇరవై తొమ్మిది వరకు అండి, ఎనభై ఏడు నుండి నూట ఇరవై తొమ్మిది వరకు ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా ఇంపార్టెంట్ మొక్కల్లో ప్రత్యుత్పత్తి అనేది, ఎందుకంటే చాలా వెరీ నియర్ లింక్ ఉంది దీనికి. సో ఆహార ఉత్పత్తిని అధికం చేసేటువంటి వ్యూహాలు వచ్చేసి బాటనీ సెకండ్ ఇయర్లో రెండు వందల ముప్పై ఏడో పేజ్ నుండి రెండు వందల యాభై రెండు పేజీల వరకు చదవాల్సి ఉంటుంది. సో మనకు మోస్ట్లీ చూసినట్లయితే ఇక్కడ ఏంటంటే botany second year, zoology second year బుక్లో అత్యధిక టాపిక్స్ అనేవి కనపడుతున్నాయండి మనకి, ఎక్కువ టాపిక్స్ అన్నమాట. ఓకేనా. ఆ నెక్స్ట్ చూసినట్లయితే కమింగ్ టు ట్వంటీయత్ వన్, ఇదేంటంటే జంతు ప్రపంచంలో వచ్చేసి అవయవ వ్యవస్థలు, ప్రత్యుత్పత్తి సంబంధ ఆరోగ్యం, నెక్స్ట్ ప్రత్యుత్పత్తి. సో ఇది బిగ్గెస్ట్ టాపిక్ అండి, నాకు తెలిసినంత ఇంటర్మీడియట్లో బిగ్గెస్ట్ టాపిక్. సో ఇక్కడ జువాలజీ సెకండ్ ఇయర్ బుక్లో వచ్చేసి one to one fifty two pages, so దాదాపు నూట యాభై పేజీలు చదవలసి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మన ఇంటర్మీడియట్ చెప్పినటువంటి క్లాస్లో ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో అత్యధిక పెద్ద టాపిక్ ఇదే, ఇంపార్టెంట్ టాపిక్ కూడా ఇది ఫిజియాలజీ, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా చూసినట్లయితే ఇక్కడ పేజ్ నెంబర్ నూట డెబ్బై ఐదు నుండి రెండు వందల పద్నాలుగు అండి, సేమ్ జువాలజీ సెకండ్ ఇయర్ బుక్లోనే నూట డెబ్బై ఐదు నుండి రెండు వందల పద్నాలుగు అది వచ్చేసి మనకి ఏంటంటే ప్రత్యుత్పత్తి, దానికి సంబంధించిన ఆరోగ్యం గురించి ఆ పేజెస్లో ఇవ్వడం జరిగింది, చదవండి. అండ్ ఇక్కడ చదివేటప్పుడు ఇక్కడ one to one fifty two చదివేటప్పుడు పేజ్ నెంబర్ డెబ్బై ఏడు నుండి తొంభై ఎనిమిది ఎక్స్క్లూడ్ చేసేయండి, అవి చదవకండి ఆ పేజెస్. సో డెబ్బై ఏడు నుండి తొంభై ఎనిమిది మన టాపిక్స్లో లేవు, మన సిలబస్లో లేదు కాబట్టి అవి చదవకండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పశు సంవర్ధనం, యానిమల్ హస్బెండరీ అండి. జువాలజీ సెకండ్ ఇయర్ బుక్లో వచ్చేసి page number three nought two three hundred and thirteen వరకు యానిమల్ హస్బెండరీ గురించి ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా జీవ పరిణామం చూసినట్లయితే జువాలజీ సెకండ్ ఇయర్ బుక్లోనే రెండు వందల అరవై ఐదు నుంచి రెండు వందల ఎనభై మూడవ పేజీ వరకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మానవ పరిణామం, హ్యూమన్ ఎవాల్యూ ఎవల్యూషన్ అండి. సో జువాలజీ సెకండ్ ఇయర్ బుక్లో పేజ్ నెంబర్ రెండు వందల తొంభై ఆరు నుండి రెండు వందల తొంభై ఏడు ఆ రెండు పేజెస్లో ఇవ్వడం జరిగింది. సో దాని యొక్క సీక్వెన్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, అండ్ బస్ సీక్వెన్స్ వాడి యొక్క పేర్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి జెనెటిక్స్ అండి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు బాగా. జెనెటిక్స్లో ఏంటి సార్ మనకి బాటనీలో కనపడుతుంది, జువాలజీలో కనపడుతుంది, ఏ పార్ట్ చదవాలని డౌట్ వస్తూ ఉంటుంది. ఇక్కడ బాటనీ సెకండ్ ఇయర్ బుక్లో చూసినట్టయితే పేజ్ నెంబర్ నూట నలభై మూడు నుంచి నూట అరవై ఆరు వరకు చదవండి. ఎందుకంటే ఇక్కడ జన్యుశాస్త్రంలో బాటనీలో చాలా క్లియర్ కట్గా ఇచ్చాడు. మన సిలబస్లో కూడా స్పెసిఫిక్గా మనకి బఠానీ ముక్కను మెన్షన్ చేస్తూనే సిలబస్లో అడగడం జరిగింది. సిలబస్లో మెన్షన్ చేశాడు బఠానీ ముక్కనే మెండల్ ఎందుకు ఎన్నుకున్నాడు, బఠానీలో ఏక సంకరణ ఇలా అడగడం ఇచ్చి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి బాటనీలో ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ చదవండి. అండ్ అదేవిధంగా దాంట్లో ఉండేటువంటి కొన్ని టాపిక్స్ వచ్చేసి మనకి జువాలజీలో కూడా ఉన్నాయి. అవేంటి అని చూసినట్లయితే రక్త వర్గాలు కావచ్చు, ఆర్హెచ్ ఫ్యాక్టర్స్ కావచ్చు, next sex determination human beings అండి, మానవుల్లో లింగ నిర్ధారణ, సో తలసేమియా. సో ఇవన్నీ అంశాలు కూడా ఏంటంటే మనకి జువాలజీలో వచ్చేటువంటి అంశాలు. సో ఇక్కడ రక్త వర్గాలు ఆర్హెచ్ కారకం చూసినట్లయితే జువాలజీ సెకండ్ ఇయర్లో మనకి పేజ్ నెంబర్ రెండు వందల ఇరవై రెండు నుంచి రెండు వందల ఇరవై ఆరు వరకు ఇవ్వడం జరిగింది. సో మానవులో లింగ నిర్ధారణ వచ్చేసి జువాలజీ సెకండ్ ఇయర్ బుక్లోనే ఒకటే పేజ్ అండి, టూ హండ్రెడ్ అండ్ థర్టీ ఫోర్లో కనపడుతుంది మనకి. అండ్ తలసేమియా చూసినట్లయితే జువాలజీ సెకండ్ ఇయర్లో రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు, చాలా చిన్న టాపిక్ ఇచ్చాడు. సో ఈ తలసేమియా టాపిక్ చూసినట్లయితే ఇంటర్మీడియట్ బుక్తో కంపేర్ చేసినట్లయితే యాక్చువల్గా టెన్త్ క్లాస్ బుక్లోనే ఎక్కువ కనిపించిందండి నాకు. సో దాదాపు ఒక పేజ్ నిండా కూడా పేజ్ నిండా కూడా తలసేమియా గురించి ఇచ్చాడు. సో కాబట్టి టెన్త్ క్లాస్ దానిపైన ఎక్కువ ఫోకస్డ్గా ఉండండి. సో ఇక్కడ తలసేమియాకు సం సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇంటర్మీడియట్లో కనపడుతూ ఉంది. సో కొంచెం ఇచ్చాడండి. సో పేజ్ నెంబర్ టూ forty ఎయిట్లో కనపడుతూ ఉంది అది. రైట్, నెక్స్ట్ మన పర్యావరణం చూసినట్లయితే జువాలజీ ఫస్ట్ ఇయర్లో పేజ్ నెంబర్ రెండు వందల తొమ్మిది నుంచి రెండు వందల డెబ్బై రెండు వరకు మనకి మన పర్యావరణం గురించి ఇచ్చాడు. అదేవిధంగా ఆవరణ వ్యవస్థల గురించి ఇచ్చాడు. అండ్ జాతీయ పార్కులు మరి శాంక్చురీలు చూసినట్లయితే జువాలజీ ఫస్ట్ ఇయర్లో పేజ్ నెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు జాతీయ పార్కులు, శాంక్చురీల గురించి, అదేవిధంగా జీవ వైవిధ్యంలో కొన్ని అంశాల గురించి ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా చూసినట్లయితే ఎస్పెషల్లీ మనకి వీటి గురించి బాగా ఇన్ఫర్మేషన్ అంటే మనకి ఎయిత్ క్లాస్లో కనపడుతుంది, అదేవిధంగా సెవెంత్ క్లాస్లో కూడా కనపడుతుందండి జాతీయ పార్కులు అండ్ శాంక్చురీలు. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి అనువర్తిత జీవశాస్త్రం అప్లైడ్ బయాలజీలో వచ్చేసి జువాలజీ సెకండ్ ఇయర్లో మనకి మూడు వందల రెండు నుండి మూడు వందల ఇరవై దాదాపుగా మనకు పద్దెనిమిది పేజీలు అనేది ఇక్కడ అనువర్తిత జీవశాస్త్రం కనబడుతూ ఉంటుంది. ఇది ఆల్రెడీ చెప్పడం జరిగింది, అప్లోడ్ కూడా చేయడం జరిగింది. అండ్ టిష్యూ కల్చర్ అండి, కణజాల వర్ధనం చూసినట్లయితే బాటనీ సెకండ్ ఇయర్ బుక్లో two forty seven to two fifty one మధ్యలో ఇవ్వడం జరిగింది. సో ఇవి మీకు కంప్లీట్గా ఉన్నటువంటి లింక్ టాపిక్స్ అండి. ఇంకా చూసినట్టయితే మనకి సంకరీకరణం లేదంటే హైబ్రిడైజేషన్ అనేది మనకు పర్టికులర్గా ఒక ఏరియాలో ఉన్నట్టుగా కనిపించలేదు. బట్ బాటనీ సెకండ్ ఇయర్ బుక్లో చూసినట్టయితే కొంత ఇన్ఫర్మేషన్ అయితే కనపడుతుంది మీకు. సో అది వచ్చేసి అండ్ అదేవిధంగా న్యూట్రియంట్స్ అండ్ బయాలజీలో వచ్చేసి అంటే ఆధునిక పోకడలు, బయాలజీలో ఆధునిక పోకడలు అంటే జనరల్గా బయోటెక్నాలజీ కావచ్చు, జీన్ బ్యాంక్ కావచ్చు, నెక్స్ట్ హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ కావచ్చు, ఫింగర్ ప్రింటింగ్ కావచ్చు, డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ కావచ్చు. సో ఇలాంటి అంశాలని చిన్న చిన్న ఏంటండి. అండ్ అదేవిధంగా మెడికల్ బయాలజీ, ఇది కూడా మనకి ఆధునిక పోకడలే వస్తూ ఉంటుంది. సో మెడికల్ బయాలజీకి సంబంధించిన అంశాలు మనకి జువాలజీలో కొన్ని ఉన్నాయి కదా. సో అవి చదువుకుంటే మనకి న్యూట్రన్స్ ఇన్ బయాలజీలో అది కవర్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా సో ఇంటర్మీడియట్లో ఎక్కడ ఏ బుక్లో ఏమి ఉన్నది, ఏ పేజ్లో ఉన్నది అనేటువంటి అంశాలండి. సో డెఫినెట్గా వీలైతే మీరు ఖచ్చితంగా ఇది ప్రింట్ తీసుకోండి, వీలైతే ప్రింట్ తీసుకోండి. ఇది కంపల్సరీ డిస్క్రిప్షన్లో పెడతాను నేను, కంపల్సరీ వీడియోకు డిస్క్రిప్షన్లో ఈ యొక్క పీడిఎఫ్ అనేది అందుబాటులో పెడతాను. సో మీరు రాసుకుంటే పర్వాలేదు, లేదంటే మాత్రం ఒక పీడిఎఫ్ ప్రింట్ తీసేసుకోండి. ప్రింట్ తీసేసుకొని మీకు చూసుకుంటూ యాజ్ పర్ దీని ప్రకారం చదువుతున్నా లేదని చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో ఇప్పుడు వీడియో యూస్ఫుల్గా అనిపిస్తుంది డెఫినెట్గా లైక్ చేయండి, అదే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. I wish all the best. Meet in the next session. మరో విషయం ఏంటంటే చాలామంది అడుగుతున్నా టెలిగ్రామ్ గ్రూప్ లేదనేసి అడుగుతున్నా. సో టెలిగ్రామ్ అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ రెండు కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. సో నేను చెప్పట్లేను యాక్చువల్గా, చూస్తారేమో అని, అంటే నేను మర్చిపోతున్నాను యాక్చువల్గా. సో జాయిన్ అయ్యేటోళ్ళు జాయిన్ అవుతూనే ఉన్నారండి, thousands of people thousands of people join అవుతూనే ఉన్నారు. సో వాట్సాప్ గ్రూప్ అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్ రెండు కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో మీకు కనిపించలేదంటే డైరెక్ట్గా టెలిగ్రామ్ ఓపెన్ చేసి Whatz Behind అని కొట్టండి, అదే వచ్చేస్తుంది, రెడ్ కలర్ సర్కిల్ అనేది. సో జాయిన్ అయిపోండి. అప్డేట్స్ అనేవి వాట్సాప్లో వాట్సాప్ గ్రూప్లో పెడుతుంటాను, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్ గ్రూప్లో కూడా పెడుతూ ఉంటాను. ఓకేనా? I wish all the best. Meet in the next session. Till next session, have a great day.